తీసుకొస్తారు. కోర్టుకు తీసుకొచ్చేసరికి ఈలోపు లాయర్ అడుగుతూ ఉంటున్నాడు కదా, ఒక అవకాశం ఇప్పించండి అని. అవసరం లేదు లాయర్ గారు అంటూ ఇంకా రేవతి కాస్త సీనుని తీసుకొస్తుంది. సీను వచ్చేసాడేంటి అని చెప్పాను కానీ రేవతి గారు సరైన సమయానికి తీసుకొచ్చారు అని చెప్పి, శ్రీను ఇతనే, మేమేం కిడ్నాప్ చేయలేదు, చెప్పు శ్రీను నిజం భయపడకుండా చెప్పు అనగానే ఇంకా కోర్టు బోన్లోకి వచ్చిన తర్వాత అపూర్వ మేడమైనా నిన్ను లంచం అడిగారు అని చెప్పాను కానీ నన్ను ఎవరూ ఏ లంచం అడగలేదు, అసలు మేము ఏ షాపు పెట్టుకోవడానికి ఆవిడ్ని పర్మిషన్ అడగలేదు, ఆవిడ కేవలం తన వర్క్ తను చేసుకుంటే కావాలని ఇరికించడం కోసమే మేము ఇదంతా చేశాము అనగాని ఆవిడ్ని ఇరికించమని ఎందుకు చేశారు, అసలు ఆవిడ్ని ఇరికించమని ఎవరు చెప్పారు, నీ వెనక ఉండి ఇదంతా చేయించింది ఎవరు అని చెప్పనేసరికి యామిని చెప్పడం వల్లే మేము ఇదంతా చేశామంటూ సీను కాస్త అసలు విషయం బయట పెడతాడు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఎవరా యామిని, తన బోన్ కోర్టులో ఉందా అని చెప్పాను కానీ ఉంది అని చెప్పనేసరికి ఇంకా తను కాస్త బోన్లోకి తీసుకురావడంతో ఇంకా తను అసలు విషయం చెప్తుంది. తను నన్ను కొట్టింది కాబట్టే కక్ష పెంచుకుని ఇదంతా చేశాను అంటూ యామిని చెప్పడంతో ఒక గవర్నమెంట్ ఉద్యోగం మీద ఇలాంటి తప్పుడు ఎలిగేషన్ తీసుకురావడానికి ఎంత ధైర్యం, పైగా నువ్వేదో తప్పు చేసుంటావు, ఒక ఇన్స్పెక్టర్ మీదే తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చావంటే తప్పు చేసే ఉంటావు, తప్పు చేసి నువ్వు తను నిన్ను మందలించిందని కక్ష కట్టి తన మీద ఇలా తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చి తనను జాబ్లోంచి తీయించాలని చూస్తున్నావా, తనకి కఠినంగా శిక్ష విధించాలి your honour అని చెప్పి లాయర్ వాదించేసరికి 6 నెలల పాటు సాధారణ జైలు శిక్ష విధించడంతో పాటు ఇంకా 1,00,000 రూపాయలు జరిమానా కూడా వేస్తారు. జరిమానా అయితే కడతాను కానీ నేను శిక్ష నేను అనుభవించను అని చెప్పాను కానీ ఒక గవర్నమెంట్ ఉద్యోగం మీద తప్పుడు ఎలిగేషన్ తీసుకురావడం అంటే మామూలు నేరం అనుకుంటున్నావా, ఇంకెప్పుడు నీకు పడ్డ శిక్షతో ఎవరు ఇలాంటి పని చెయ్యరు, ఏదైనా ఉంటే మామూలుగా చూసుకోవాలి కానీ గవర్నమెంట్ ఉద్యోగం మీద ఇలాంటి తప్పుడు ఎలిగేషన్ తీసుకొస్తే ఒక గవర్నమెంట్ మంచి ఉద్యోగాన్ని కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకపోవడంతో ఇంకా అప్పుకైతే తన జాబ్ తనకు వచ్చేసేసరికి రేవతి గారు ఇంతకీ ఆయన ఎక్కడున్నారు, మీరు శ్రీనుని తీసుకొచ్చారేంటి, ఆయన శ్రీనుని తీసుకురావడానికి కదా వెళ్ళారు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అనగానే కంగారు పడకు కావ్య, ముందు మనం ఒక చోటకి వెళ్దాం రా అని చెప్పి కావ్యను కాస్త హాస్పిటల్ దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు అనగానే నువ్వు టెన్షన్ పడకు రమ్మని చెప్పాను కదా అంటూ లోపలికి తీసుకువెళ్ళేసరికి రాజు తలకి కట్టు కట్టి ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఐసీయూలో ఉంటాడు. అదేంటి ఆయనకి ఏం జరిగింది అనగానే శ్రీనుని తీసుకొచ్చే ప్రాసెస్లోనే ఆయనకి దెబ్బ తగిలి రాజుకి దెబ్బ తగిలింది అని చెప్పనేసరికి ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది అనగానే భయపడాల్సింది ఏమీ లేదు, బాగానే ఉంది, నువ్వు టెన్షన్ పడకు, ఇప్పుడే నేను డాక్టర్తో మాట్లాడాను అని చెప్పనేసరికి డాక్టర్ గారు ఈలోపు వస్తారు. ఏమైంది తన ఆయనకి అని చెప్పాను కానీ తల మీద బలంగా దెబ్బ తగలడంతో స్పృహ కోల్పోయారు అనగానే అవునా, ఆల్రెడీ నా తమ్ముడు గతాన్ని మర్చిపోయాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఆయన గతం మర్చిపోయారన్న విషయం మీకెలా తెలుసండి అని చెప్పాను కానీ నాకు అన్నీ తెలుసని చెప్పాను కదా కావ్య అని చెప్పాను కానీ అన్నీ తెలుసు, మీరు ఆ ఇంటి ఆడపడుచు అన్న విషయం కూడా నా దగ్గర దాచిపెట్టారు కదా అని చెప్పనేసరికి కావ్య అని చెప్పాను కానీ అవునండి మీరు ఆ ఇంటి ఆడపడుచేనంట కదా, మీరు నా దగ్గర ఆ విషయం దాచిపెట్టారు అని చెప్పాను కానీ ఈలోపు సుభాషు అపర్ణ ఇద్దరు వచ్చేస్తారు. రేవతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వేంటి ఇక్కడ అని చెప్పనేసరికి ఈయన్ని కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసింది ఈవిడే, ఈవిడ మీకు తెలుసా అత్తయ్య అని చెప్పి మాట్లాడేసరికి నాకెవరు తెలీదు అని చెప్పి నాన్న రాజ్ అనుకుంటూ గబగబా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అపర్ణ అయితే. సుభాష్ అయితే ఎంతైనా కూతురు కదా, కూతురు మీద మాత్రం ప్రేమ ఉంటుంది కదా, ఇంకా అలా చూస్తూ ఉంటాడు. మీకు తెలుసా మామయ్య గారు అని చెప్పాను కానీ నాకు తెలీదమ్మా అనుకుంటూ తను వెళ్ళిపోతాడు. బాధపడకండి, నాకు జరిగిందంతా అమ్మమ్మ గారు చెప్పారు, తొందరలోనే అన్నీ సర్దుకుంటాయి, మీరు ఏం బాధపడకండి, మేము వచ్చాం కదా, ఇంకా మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పనేసరికి ఇంకా వెళ్తూ వెళ్తూ ఒక్క నిమిషం అని ఒక తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న చెక్కు తీసి చెక్కు మీద ఒక 5 లక్షలకి రాసి వెంటనే ఇచ్చి ఇది శ్రీను వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పాను. కానీ ఎందుకు కావ్య అని చెప్పనేసరికి శ్రీను చివరి క్షణంలో వచ్చి నిజం చెప్పడం వల్లే నా చెల్లెలికి శిక్ష పడలేదు, శ్రీనుకి ఏమన్నా పెనాల్టీ ఏమన్నా వేస్తే దీంతో కట్టమనండి అని చెప్పి ఇక మీదట వాళ్ళకి ఏ అవసరం వచ్చినా మన దగ్గరికి రమ్మని చెప్పమనండి వదిన అని చెప్పి కావ్య కాస్త లోపలికి వెళ్తుంది. ఈలోపు డాక్టర్ వస్తారు. డాక్టర్ వచ్చేసరికి సుభాష్ మాట్లాడతాడు. ఏమైంది నా కొడుక్కి అని చెప్పాను కానీ భయపడాల్సింది ఏమీ లేదండి, తలకు గాయం అవడంతోనే ఆయన స్పృహ కోల్పోయారు అనగానే మీకు మరొక విషయం, ఆయనకి గతం గుర్తొచ్చే అవకాశం కూడా ఉంది, ఆల్రెడీ నాకు చెప్పారు, ఆయన గతం మర్చిపోయారంట కదా, ఇలా ఏదో యాక్సిడెంట్ జరగడం వల్ల. ఇది మన మంచికే అనుకోవాలి, ఒక యాక్సిడెంట్తో పోయిన గతం మరొక యాక్సిడెంట్తో తిరిగి వస్తుంది, ఇప్పుడు మీ అబ్బాయికి గతం గుర్తుకొచ్చే అవకాశం ఉంది అని చెప్పి మాట్లాడేసరికి చాలా సంతోషపడతారు. చాలా సంతోషపడేసరికి అంతా హ్యాపీగా ఉన్న సమయంలో రాజ్ కాస్త కళ్ళు తెరుస్తాడు. మమ్మీ డాడీ అని చెప్పి పిలవడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే రాజ్ అయితే అమ్మ నాన్న అని పిలుస్తాడు కదా, మమ్మీ డాడీ అని పిలవడు కదా రామ్ అయితే. రాజ్ మాత్రమే మమ్మీ డాడీ అని పిలుస్తాడు. సో తను రాజ్ అని అనుకుంటూ ఉండగానే ఏంటి మమ్మీ ఏంటి డాడీ అలా చూస్తున్నారు, నాకేమైంది అని చెప్పనేసరికి ఈలోపు కావ్య వస్తుంది. కళావతి అని చెప్పాను కానీ మీకంతా బాగానే ఉందండి అని చెప్పాను కానీ నాకేమైంది, ఏదో తలకు చిన్న దెబ్బ తగిలింది అంతే, నువ్వు బాగానే ఉన్నావా అని చెప్పాను కానీ నేను బాగానే ఉన్నానండి, మీరేమీ భయపడకండి అని చెప్పాను కానీ నాకెందుకు భయం, నువ్వు నాకు తోడుగా ఉండగా నాకు ఎలాంటి భయమూ ఉండదు అని చెప్పి మాట్లాడుతుండేసరికి ఈలోపు కళ్యాణ్ అప్పు వస్తారు. మీరెందుకు వచ్చారు, నాకు తగిలింది చిన్న దెబ్బే కదరా కళ్యాణ్, నువ్వెందుకు వచ్చావు అనగానే నీకు చిన్న దెబ్బ తగిలినా మాకు ప్రాణం పోయినంత పని అవుతుందన్నయ్య, నువ్వెలా హాస్పిటల్లో ఉంటే నిన్ను చూడడానికి రాకుండా ఎలా ఉంటాము అంటూ సుభాషు ధాన్యలక్ష్మి కూడా వస్తారు. ఏంటి పిన్ని మీరు కూడా వచ్చేసారా, ఇదేమన్నా హాస్పిటల్ అనుకుంటున్నారా ఇంకేమైనా అనుకుంటున్నారా, పదండి ఇంటికి వెళ్దాము, డాడీ డిశ్చార్జ్ రాస్తారేమో అడుగు, ఇంటికి వెళ్ళిపోదాం, నాకు ఈ వాతావరణంలో ఉండడం నచ్చడం లేదు అనగానే సరే నేను వెళ్ళి అడిగి వస్తాను అంటూ వెళ్ళబోయేసరికి ఈలోపు డాక్టర్ వస్తారు. ఏంటి అని చెప్పాను కానీ నా కొడుకు రాజ్ ఇక్కడ ఉండలేకపోతున్నాడంట, కొంచెం డిశ్చార్జ్ ఏమన్నా రాస్తారా అని చెప్పనేసరికి నోనో, ఒక 2 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాలి, అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత తను పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అన్న తర్వాతే తనను డిశ్చార్జ్ చేసి పంపిస్తాము అని చెప్పనేసరికి సరే అని 2 అవర్సే కదా నాన్న ఎంత టైము అని చెప్పాను కానీ సరే మీరంతా వెళ్ళండి, మమ్మీ డాడీ కళావతి మీరు మాత్రమే ఉండి మిగిలిన వాళ్ళంతా వెళ్ళండి, ఆయన మామయ్య వాళ్ళు నేను ఉంటాను కదా అని చెప్పాను కానీ కళావతి ఉంది కదా మీరంతా వెళ్ళండి ఇంటికి, నేను 2 అవర్సే కదా, ఒక 2 అవర్స్ 2.5 అవర్స్లో ఇంటికి వచ్చేస్తాను, తాతయ్యని నానమ్మని కంగారు పడొద్దని చెప్పండి అని చెప్పనేసరికి వాళ్ళు కాస్త ఇంటికి బయలుదేరతారు. బయలుదేరేసరికి రేవతి కాస్త మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది కావ్య అని చెప్పాను కానీ మీరు మళ్ళీ వచ్చారా అని చెప్పాను కానీ లేదు, ఇందాకటి నుంచి ఇక్కడే చాటుగా ఉన్నాను, నా తమ్ముడు ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళి నేను ప్రశాంతంగా ఎలా ఉండగలను, అందుకే నాకు ఇంటికి వెళ్ళబుద్ధి కాలేదు, ఇప్పుడు నా తమ్ముడికి ఎలా ఉంది, బాగానే ఉందా అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడంతా బాగానే ఉందన్నారు, కానీ ఒక 2 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత కానీ పంపించను అని చెప్పారు, అందుకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి మాట్లాడేసరికి సరే అయితే అండి ఇంకా నేను ఇక్కడ వెయిట్ చేస్తాను అని చెప్పాను కానీ వద్దు మీరు ఇంటికి వెళ్ళండి అనగానే లేదు లేదు నీకు సాయంగా నేను ఉంటాను అని చెప్తున్నాను కదా, నువ్వేం కంగారు పడకు, నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పి ఇంకా ఇద్దరూ అక్కడే ఉంటారు. ఇద్దరూ అక్కడే ఉండేసరికి రేవతి లోపలికి రాగానే, అక్క నువ్వా? ఇన్ని రోజులు ఏమైపోయావక్క? ఎక్కడికి వెళ్ళిపోయావు? అసలు ఆ రోజు నుంచి నిన్ను ఎంతలా వెతికామో, ఎక్కడా నువ్వు కనిపించలేదు, ఏమైపోయావక్క అని చెప్పాను. కానీ నేను బాగానే ఉన్నాను, నువ్వు ఎలా ఉంది అని చెప్పాను. కానీ మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేసింది మీ అక్కగారే అని చెప్పనేసరికి, అవునా, మా అక్క నాకు ఇలాంటి ఈ పరిస్థితిలో మళ్ళీ కనిపిస్తుందని అస్సలు అనుకోలేదు. ఏదైనా నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నిన్ను చాలా సంవత్సరాల తర్వాత, సుమారు 15 సంవత్సరాల తర్వాత నిన్ను చూస్తున్నాను అంటూ ఇంకా రాజ్ అయితే చాలా ఆప్యాయంగా వాళ్ళ అక్కను పలకరిస్తాడు. మరి ఇప్పుడు అమ్మా నాన్న నిన్ను క్షమించలేదు కదక్క అని చెప్పాను. కానీ మనం ఉన్నాం కదండి, అత్తయ్య మామయ్య రేవతి వదిన గారిని క్షమించేటట్టుగా మనం చూడాలి. మనం చూస్తేనే వాళ్ళిద్దరూ హ్యాపీగా కలుస్తారు. తల్లి కూతుర్లను కలిపామన్న సంతృప్తి మనకు ఉంటుంది అని చెప్పాను. కానీ అవును కావ్య, కళావతి నువ్వు చెప్పింది నిజమే. మా అక్కను మా అమ్మని కలపాలి, అందరితో మా అక్క సంతోషంగా ఉండడం చూడాలి. మా అక్క ఇప్పుడు చాలా బాధల్లో ఉన్నట్టు తన మొహం చూస్తేనే నాకు అర్థమవుతుంది అని చెప్పి రాజ్ అంటాడు. ఈలోపు డాక్టర్ వచ్చి, పేషెంట్తో ఎక్కువ మాట్లాడకండి, మీరిద్దరూ బయట వెయిట్ చేయండి, పేషెంట్కి కొన్ని టెస్టులు చేయాలి, ఆ టెస్టులు చేస్తే సరిపోతుంది అని ఇంకా నర్సు వచ్చి బ్లడ్ అది తీసుకుని టెస్టులు చేయడానికి వెళ్తుంది. రాజ్ ఆలోచనలో పడతాడు. ఇన్ని రోజులు నాకు ఏదో అయినట్టు అనిపించింది, ఇప్పుడేంటి ఇలా ఉంది, ఏం జరిగింది, నాకేమన్నా జరిగిందా గతంలోని, నాకేమన్నా గుర్తులేదా అని చెప్పి ఆలోచనలో పడతాడు రాజ్ అయితే. మరి అలా ఆలోచనలో పడిన రాజ్కి గతం అంటూ మర్చిపోయానని, అప్పుడే యామని ఇరిటేషన్ తెప్పించిందని, పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడిందన్న విషయం తెలుస్తుందా? మరి అలా తెలిస్తే ఏంటి పరిస్థితి చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.